ఇప్పుడు మూత్రంలో ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఇది దేనికి సంకేతము అని చెప్పి క్వశ్చన్ ఉన్నది. దీనికి ఆన్సర్ చెప్పినామంటే, ఇప్పుడు నార్మల్గా యాక్చువల్లీ మీకు మూత్రంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నది? మూత్రం పోయడంలో కష్టమవుతుందా? మూత్రం తరచుగా వెళ్తున్నారా? మూత్రం పోయడానికి అంటే ఆగి ఆగి వస్తున్నదా? మూత్రం పోసిన తర్వాత ఇంకేమన్నా మిగిలిన్నట్టు అనిపిస్తున్నదా? ఇటువంటి సమస్యలు ఉంటే జనరల్గా ఏంటంటే ఇవి మగాళ్ళల్లో ఉంటాయి. ఆడాళ్ళల్లో ఇవేమన్నా ఇటువంటి కంప్లైంట్లు వచ్చినాయి అంటే అక్కడ ఏదైనా బ్లాకేజ్ ఉన్నదన్న అనే డౌట్ ఉంటుంది. ఓకే, మగాళ్ళల్లో ఈ సిమ్టమ్స్ ఎస్పెషల్లీ 60 ఏళ్ళ వయస్సు ఉన్న వాళ్ళల్లో ఉంటేనేమో ఇది ప్రాస్టేట్కి ప్రాబ్లము అని చెప్పి సంకేతం అండి. అలా కాకుండా మూత్రం తరచుగా వస్తున్నది, మూత్రం రాగానే వెంటనే పోవాల్సి వస్తున్నది, మూత్రం పోసేప్పుడు మంట వస్తున్నది అంటే యూరిన్లో ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవి కాకుండా కొద్ది సీరియస్ ప్రాబ్లం కూడా మూత్రం కష్టాలు ఏమన్నా ఉంటే సంకేతం అండి. ఎవరికన్నా హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నదనుకోండి, హార్ట్ ఫెయిల్యూర్ ఉంటే ఏమవుతుంది అంటే వాళ్ళ ఇప్పుడు హార్ట్ ఎలా అంటే బ్లడ్ని పంప్ చేయడమే కాకుండా కాళ్ళలోంచి బ్లడ్ సక్ కూడా చేయాలి.